వెల్కమ్ టు మై డ్రీమ్ మీ నేను మీ జర్నలిస్ట్ అని ఏదైతే వ్యూహం సినిమాకి సంబంధించి దర్శకుడు రామ్ రాంగోపాల వర్మను ఉద్దేశించి ఒక డిబేట్లో పులికలపూడి శ్రీనివాస్ అనే వ్యక్తి మాట్లాడిన మాటలు ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా కూడాను చర్చకు దారితీసాయి ఏకంగా ప్రైవేటు ఛానల్స్లో కానీ టీవీలో కానీ కూర్చొని ఒక వ్యక్తి తలకాదీస్తే డబ్బులు ఇస్తానని ఆఫ్ఘనిస్తాను పాకిస్తాను తర్వాత కొన్ని దేశాల్లో ఉమాద చర్యలుగా భావించే ప్రాంతాల్లో జరిగే ఏదైతే మాటలు ఉన్నాయో అవి ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో కూడా అనేది నిజంగా అసలు మీద మనతో మాట్లాడతాకి వైసీపీ అధికార ప్రతినిధి కృష్ణవేణు గారు ఉన్నారు మేడం చెప్పండి మొత్తం కూడా రాంగోపాల్ వర్మను ఏదైతే యోహన్ సినిమా సంబంధించి చంద్రబాబు లోకేష్లను తప్పుగా చూపించారని ఒక డ్రామాని ఒక ఛానల్ క్రియేట్ చేశారు అందులో ఎవరైతే శ్రీనివాస్ గారు ఉన్నారో ఆయన ఏకంగా దర్శకుడు రాంగోపాల వర్మ తలగా తీస్తే కోట్ల రూపాయలు ఇస్తానని కూడా చెప్పారు అసలు ఏంటి దారుణం రాష్ట్రంలో ఏం జరుగుతుంది ఒకటే చెప్పాలండి ఇవాళ తెలుగుదేశం పార్టీ రాంగోపాల్ వర్మ అనే వ్యక్తికి భయపడుతుంది అనేది వాస్తవం రాంగోపాల్ వర్మ గారు తీసిన సినిమాకి భయపడుతున్నది అన్నది వాస్తవం కాబట్టి ఇవాళ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా మీడియా ముందుకొచ్చి వచ్చి సోషల్ మీడియా ముందుకొచ్చి వచ్చి ఇష్టానుసారంగా పిచ్చపిచ్చగా పెచ్చుతో మాట్లాడుతూ ఆయన ఆఫీసుకు కూడా వెళ్ళి వార్నింగులు ఇచ్చి ఇవాళ తెలుగుదేశం పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరూ రాంగోపాల్ వర్మ అని ఆయన పేరుని జపిస్తూ ఒక రకంగా సోషల్ మీడియాలో ట్రెండింగ్గా ఉంచారు ఎక్కడైనా కానీ రాంగోపాల్ వర్మ గారు ఇప్పుడు ప్రజెంట్ దీన్ని ఆయన పాజిటివ్గానే తీసుకుంటాడు అనుకోవచ్చు ఈ విషయం ఎలా ఉంటే కొలకపూడి శ్రీనివాసరావు గారు ఏదైతే మీడియా ముందు కూర్చొని ఆర్జీవి తల తీసుకొస్తే కోటి రూపాయలు ఇస్తాను అంటున్నారు అదే కొలకపూడి శ్రీనివాసరావు గారికి స్ట్రైట్ క్వశ్చన్ గతంలో ఒక రెండు సంవత్సరాల క్రితం మీరు మీ నా అకౌంట్లో ఎంత డబ్బులు ఉన్నాయి ఎవరెవరి అకౌంట్ ఎవరెవరి అకౌంట్ నుంచి నా అకౌంట్ ట్రాన్స్ఫర్ అయ్యింది అని చెప్పేసి మీరు ట్రాన్స్పరెన్సీగా డీటెయిల్డ్గా మీరు సోషల్ మీడియాలో సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారు నా దగ్గర అంత అమౌంట్ లేదు అని ఇవాళ హుటాహుటి నా కోటి రూపాయలు నేను ఇవాళ ఆయన తల తీసుకొచ్చి ఇస్తే కోటి రూపాయలు ఇస్తాను అన్నారు అంటే మీరు చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ఎంత ముట్టించుకున్నారు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మీరు ఇలాంటి షాకింగ్ వర్డ్స్ మీరు మాట్లాడుతున్నారంటే చంద్రగా చంద్రబాబు నాయుడు గారి మెప్పు తీసుకొని ఎక్కడోక సీట్ సీట్ తీసుకోవాలన్న ప్రయత్నం చేస్తున్నారని ప్రజలు బాగా అర్థం చేసుకుంటా ఉన్నారు ఇంకొక విషయం వస్తే మీ అంతర్గతంలోకి వెళ్తే ఆర్జీ గారు తీసే సినిమాలో ఏదన్నా నిజం ఇవాళ తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకం ఎక్కడన్నా కనిపిస్తుందేమో వీళ్ళు చేసిన తప్పిదాలు బయటకు వస్తాయన్న భయం అయితే స్పష్టంగా కనిపిస్తుంది కొలకపూడి శ్రీనివాసరావు గారు కాబట్టి మీరు ఏదైతే అవినీతి పక్షాన్ని నిలబడి ఉన్నారో దానికి మీరు నేను ఎక్కడ ఏ స్థానంలో నుంచొని ఉన్నాను ఇవాళ నేను తీసుకున్న ఏదైతే ప్యాకేజీకి న్యాయం చేస్తున్నానన్న ఉద్దేశంతో వెళ్తున్నారు కానీ ప్రజలు దీన్ని హర్షించరు అనేది మీరు మైండ్లో గుర్తు పెట్టుకోవాలని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను కూడా ఎవరైతే రిటైర్డ్ హైకోర్టు చూసి సామంత్ సావంత్ కుమార్ గారిని కూడా ఉద్దేశించి చాలా గా మాట్లాడారని ఈ వీడియోలు మధ్య ఆయన గురించి కూడా ఏదో మాట్లాడారు అవునండి ఆయన ఇవాళ కొలకపూడి శ్రీనివాసరావు గారు నేను ఒక దళితుణ్ణి అన్న ధైర్యం ఒకటి బాగా గట్టిగా పెట్టుకొని నా మీద ఏదన్నా జరిగితే దాని మీద నేను ఎస్టీఎస్ నాన్ బెయిలబుల్ కేసు నేను పెట్టచ్చు అన్న ధైర్యంతో ఏ రకంగా ప్రవర్తించినా కూడా చెల్లుబాటు అయిద్దన్న ఉద్దేశంతో జడా శ్రావణ్ కుమార్ గారు తెలుగుదేశం పార్టీ గురించి నారా చంద్రబాబు నాయుడు గారి గురించి అవ్వచ్చు నారా లోకేష్ గారి గురించి అవచ్చు వీళ్ళు చేస్తున్న ఏదైతే అకృత్యాలు ఏదైతే అవినీతి ఉందో దాని గురించి నేను బయట పెడతాను అని చెప్పేసి మాట్లాడినప్పుడు మూడు దా మూడు రాజధానుల విషయంలో జ ప్రజలకు జరిగిన అన్యాయం గురించి నేను బయట అన్నప్పుడు కలుగుపూడి శ్రీనివాసరావు గారు అరేష్ రావణ్గా నా కొడక నిన్ను చెప్పు తీసుకొని ఇంటికి వచ్చి కొడతాను అని చెప్పేసి బహిర్గతంగా ఒక న్యాయస్థానంలో పనిచేసిన వ్యక్తిని గురించి ఇలాంటి దోషణకు దిగబడుతున్నారు అంటే కేవలం ఒకటే సార్ ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్న మంచిని డైజెస్ట్ చేసుకోపోలేకపోవటం ఒకటి రెండు చంద్రబాబు నాయుడు గారి దగ్గర మెప్పు పొందాలన్న ఉద్దేశం తప్ప వేరొక ఉద్దేశం లేదు అయితే మీరు అరిచి పెట్టుకొని ఎన్ని టీవీ డెబిట్స్లో పార్టిసిపేట్ చేసి ఎన్ని రకాలుగా మా అధికార పక్షం మీద అవ్వచ్చు లేదంటే ఇప్పుడు ఆర్జీవీ లాంటి వాళ్ళ గురించో లేదంటే జడ శ్రావణ్ గారి గురించో ఇలాంటి వాళ్ళ వ్యక్తుల గురించి ఎన్ని మాట్లాడినా కూడా మీకు సీట్ ఇచ్చే అవకాశాలే లేవండి ఎందుకంటే ఆల్రెడీ దళిత సోదరులు ఎంతోమంది అక్కడ కష్టపడుతూ చెమటో వచ్చి ఆస్తులు పోగొట్టుకొని పెళ్ళాం పూస్తలు కూడా తాకట్టు పెట్టుకొని పనిచేస్తూ జెండా మోస్తూ జెండా కూలీలుగా మిగిలిపోయారు తప్ప గుండెలు చించుకొని గుండెలు అవసర పోయేలాగా పోరాడే వ్యక్తులుగా నిలబడి నిలబడిపోయారే తప్ప వాళ్ళకి ఎలాంటి ఉపయోగం వరగలేదు మీ పరిస్థితి కూడా త్వరలోనే రాబోయే రోజుల్లో అదే పరిస్థితి వస్తుంది మళ్ళీ యాజ్ యూజువల్గా మీ ఇన్స్టిట్యూషన్స్ ఏమన్నా మరి రీ ఓపెన్ చేసుకొని రెన్యువేషన్ చేసుకొని ఓపెన్ చేయించుకోవడానికి రెడీగా ఉండమని కూడా తెలియజేస్తున్నాను అంటే ఇప్పుడు చెప్పండి యోహన్ సినిమాలో రాంగోపుల్ వర్మ గారు ఎవరైతే చంద్రబాబును పోలిన వ్యక్తిని ఉంచడం లోకేష్ అంటే పుప్పులా సంబోధించడం తర్వాత పవన్ కళ్యాణ్ ఏమో వేరేగా పోల్చడం ఇవన్నీ కూడా కరెక్ట్ అంటారు అంటే ఊహాజనితంగా తీయకుండా కేవలం అటువంటి పోలిని వ్యక్తులను పెట్టడం ఎంతో యా అండి ఇప్పుడు సినిమా యాక్టర్స్ అవ్వచ్చు లేదంటే రాజకీయ నాయకులు అవ్వచ్చు వాళ్ళ జీవిత చరిత్రలు ఉంటే ఎంతో మంది జీవిత చరిత్రలో మనం చూస్తానే ఉన్నా చూస్తూ ఉన్నాము డైరెక్ట్గా వాళ్ళ పేర్లు పెట్టి ఇప్పుడు శిల్స్మిత అవ్వచ్చు లేదంటే జయలలిత గారు అవ్వచ్చు లేదంటే చాలామంది జీవితాలు మనం ఎన్నో జీవితాలు ఇప్పుడు ఇప్పుడు సాక్షాత్తు వాళ్ళ నాన్నగారి జీవితం గురించే తెలియాలని చెప్పి కథానాయకుడు అని చెప్పేసి లేదంటే ఈ ఈ సినిమాలు ఏవో వాళ్ళ నాన్నగారి గురించి కూడా ఆయన ఆయన స్టార్టింగ్ రా ఎన్టీ రామారావు గారు వాళ్ళ జీవితం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా ఆయన చనిపోయే వరకు ఏమేమైతే జరిగిందో వాళ్ళకు పాజిటివ్గా వాళ్ళు చూపించుకున్నారు జరిగిన విషయాల గురించి ఎక్కడ వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు ఆయనకు చేసిన అన్యాయం కానీ ఆయనకి పుడిచిన వెన్నుపోటు కానీ లేదంటే ఆయన జీవితంలో జరిగిన ప్రతి విషయాన్ని చూపిస్తానని అక్కడ కూడా ట్రాన్స్పరెన్సీ లేకుండా వాళ్ళకు కావాల్సిన విధంగా కల్పించుకొని వాళ్ళు ఒక రకంగా రచయించుకొని ఆ విధంగానే సినిమాని తీసారు తప్ప ఏ ఎక్కడా కూడా ఆయన నిజ జీవితంలో జరిగిన సంఘటనని బయటికి తీసిరాలేదు అలాగే ఒక దర్శకుడుగా ఆయన ఒక రా ఒక కథను రాసుకున్నప్పుడు ఆయనకు ఆయన ఆయనకు అను ఆలోచన విధానాలకు అనుకూలంగా ఉండేటట్టు క్యారెక్టర్స్ని తీసుకోవచ్చు పేర్లు పెట్టుకోవచ్చు పేర్లు మార్చి పెట్టుకోవచ్చు అది సినిమా తీసే ఈ ఆ స్వేచ్ఛ కొన్నప్పుడు ఆయన ఇష్టానుసారంగా ఆయన తీసుకున్నప్పుడు ఇష్టమైతే నువ్వు సినిమా అదే ఒక సినిమా కింద నువ్వు తీసుకోవట్లేదు అది జన జనరంజితకంగా లేదంటే హాస్యాస్పదంగా ఉంటుంది అని చెప్పి అది ఒక సినిమా కింద నువ్వు తీసుకోకుండా సినిమాను కూడా ప్రత్యర్థిగా భావించే పరిస్థితిలో అంత దిక్కుమాలే పరిస్థితి తెలుగుదేశం పార్టీ ఉందనేది వాస్తవాల్ వెనక్కి ఏంటంటే సినిమా ఇప్పుడు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి గురించి అవ్వచ్చు లేదంటే ఎవరు ఏ సినిమా తీసినా కానీ మనం ఏమనుకుంటా సినిమా హాల్లో ఉన్నంత వరకు మనం దాన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటాం సినిమా చూస్తాం సినిమా చూసి బయటకు వచ్చిన తర్వాత సినిమా సినిమాదారు సినిమాది మన పని మందే అట్లాగే సినిమా అంటే మనం ఏదైనా ఒక కొద్దిసేపు వినోద వినోదం పరిచే విధంగా వినోదం కింద మనం భావించి చూడాలి తప్ప దాన్ని ప్రత్యర్థిగా భావిస్తే దాన్నే మన జీవితం అనుకుంటే దాన్ని ఎవడు ఏం చేయలేడు దానికి చెప్పండి ఏదైతే గతంలో పవన్ కళ్యాణ్ గారు సినిమా తీసారు దాంట్లో గౌరవ మంత్రి గారు రాంబాబు గారిని ఉద్దేశించి ఒక ఆర్టిస్టుతో క్యామిగా చేశారు దాని మీద రాంబాబు కూడాను ఆగ్రహం వ్యక్తం చేశారు మరి అందులో వేరేగా డమ్మీలు పెడితే అంత క్రియేట్ చేశారు డైరెక్ట్గా మొక్కలు పెడితే నేను అదే చెప్తున్నానండి వినోదాన్ని వినోదం లాగే చూడాలి తప్పి ప్రత్యర్థిలాగా చూడవలసిన అంత అవసరం లేదు ఎందుకు తెలుగుదేశం పార్టీని ఒక సినిమాని కూడా వినోదంలా కాకుండా ఈ రోజున వీళ్ళ నిజ జీవితంలో ఏదో జరిగిపోతుంది రేపు రాజకీయ ఎలక్షన్ మీద ఇదేదో ఒక ప్రెషర్ చూపిస్తుంది దీని దీని మీద ఉన్న ఇంపాక్టు ఎలక్షన్ మీద పడుతుంది అన్న ఆలోచనలోకి ఎందుకు దిగజారిపోతున్నారు అంటే ఒకటే సార్ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు అరువులు చాపి అధికారం కోసం అరచేతులు చాపి ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి వెళ్ళి అడుక్కునే పరిస్థితిలో ఉన్నారు కాబట్టి ఈ రోజున ఒక సినిమాను కూడా వినోదంలాగా కాకుండా ప్రత్యర్థిగా భావించి భయపడుతున్నారు వాళ్ళ అవినీతి భాగవతాలన్నీ ఆల్రెడీ జనాల్లోకి వెళ్ళిపోయి ఉన్నాయి కాబట్టి ఇది కూడా ఒక రకంగా ఆ ఇంపాక్ట్ ఎలక్షన్ మీద పడి మేము మళ్ళీ గెలవమేమో అన్న అభద్రతా భావంతో ఇలాంటి చర్యలకి పాల్పడుతున్నారు మొత్తానికి వైసీపీ వాళ్ళందరూ కూడా తప్పే ఉంది సార్ అభిమాన హీరో సినిమా గురించి అభిమానులు ఎదురు చూస్తూనే ఉంటారు అలాగే అభిమాన నాయకుడు గురించి తెలుసుకోవాల్సిన విషయాలు ప్రతి ప్రతి ఒక సినిమా ఒక సినిమా చూస్తే ఒక బుక్ చదివినట్టు అని చెప్పేసి అనుభవంలో అనుభవంలు చాలా మంది చెప్తారు అట్లాగే ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి గారి గురించి అవ్వచ్చు లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి గురించి అవ్వచ్చు లేదంటే వైఎస్ఆర్ పార్టీ గురించి అవ్వచ్చు ఇంకా తెలియని విషయాలు ఏమైనా ఉన్నాయో తెలుసుకోవాలన్న ఉత్కంఠ ప్రతి ఒక్కళ్ళు అభిమానులుగా ఉంటుంది కాబట్టి వెయిటింగ్లో ఉన్నాం మేము తప్పనిసరిగా దాన్ని విజయవంతం చేసి మేము చూస్తాము ఇంకా తెలియాల్సిన విషయాలు ఏమైనా ఉంటే తెలుసుకుంటాము వినోదంలాగా మేము ఫీల్ అవుతాం తప్పితే దాని గురించి ఏదో ప్రతిపక్షాల మీద దీని ఈ ప్రభావం చూపించే వాళ్ళని రాజు రాజుల కాలంలో లాగా యుద్ధాలు కత్తులు తీసుకొని అయితే మీరు దిగవండి ఎందుకంటే ప్రజల పక్షంగా ప్రజా అభిష్టం మేరకు ప్రజలకు సరిపోవాల్సిన సంక్షేమ పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారు చేశారు కాబట్టి మేము ధైర్యంగా ఉన్నాము ఏ ఇప్పుడు ఉన్న పీకే సరిపోక ఇంకో కొత్త పీకేని తీసుకొచ్చి కొత్త వ్యూహ వ్యూహాలతో ముందుకెళ్లాలనుకుంటున్న తెలుగుదేశం పార్టీకి ఎంటైర్గా ఉన్న ప్రతి ఒక్కళ్ళకు కూడా తెలియజేసేది ఏంటంటే జనపక్షంగా జనాల పక్షంగా ప్రజల అభిష్టం మేరకు ప్రజా సంక్షేమంతో జగన్మోహన్ రెడ్డి గారు గుండెల మీద చెయ్యి వేసుకొని నూట డెబ్బై ఐదుకి నూట ఐదు నియోజకవర్గాల్లో నేనే కొట్టుకొని వస్తాను నేనే గెలుస్తాను రాబోయే కాలంలో నేనే ముఖ్యమంత్రిని మీకు సంక్షేమం జరిగితేనే నాకు ఓటు వేయండి నవరత్నాలన్నీ కూడా నేను ఏదైతే మేనిఫెస్టో చెప్పానో ఆ మేనిఫెస్టో మీ ముందు ఉంది ఆ సంక్షేమ పథకాలు నేను ఉంచాను మీ ముందు అని చెప్పేసి చెప్పిన మాట మాట తప్పకుండా ఆ మడమ తిప్పకుండా ప్రతి ఇంటికి సంక్షేమం చేర్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా గత కాలంలో ఏదైతే ఈ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు ఆయన చెప్పిన మేనిఫెస్టో కానీ ఆయన ఇస్తానన్న సంక్షేమ పథకాలు కానీ ఏమాత్రం నెరవేర్చగలిగారో లేదంటే ఎంత మాత్రం నెరవేర్స్తా నెరవేరుస్తారు అని చెప్పేసి మీరు జనాలు ఆలోచించుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమాన్ని అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మేనిఫెస్టోని బేరేజ్ వేసుకొని ప్రజలు కూడా ఒకసారి బుద్ధి చెప్పారు రాబోయే రోజుల్లో బుద్ధి చెప్తారని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను వీరిచ్చే సంక్షేమ పథకాలు కానీ వీళ్ళు చేసే ప్రచారాలను కానీ నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరు అని చెప్పేది వాస్తవం కానీ అది పెద్ద కేమడిగా ఉంది ఇది కొలిగిపడి శ్రీనుదేను ఆ డిబేట్ లో కూర్చున్నాయి ఆగండి ఆగండి లేగలిగా వస్తానని చెప్పడం ఇప్పుడు జనాలకి కొంచెం వినోదం తక్కువ అయింది కొంచెం ఈ ఎలక్షన్ హడావుల్లో ఆంధ్రప్రదేశ్ మొత్తం వేడెక్కిపోయి ఉంది కాబట్టి ఏదో కామెడీ స్టార్ ని తీసుకొచ్చి ఏదో ఒక రకంగా స్క్రిప్ట్ ఇచ్చి స్క్రిప్ట్ ఇచ్చి మాట్లాడించాలి కాబట్టి ఇచ్చారు అని ఆపుతున్నాడు ఈయనేమో కోటి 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 అన్నాడు ఒకటి సార్ ఇప్పుడు ఆర్జీవి గారు కూడా కానీ కనీసం ఈ కంప్లీట్ ఈ మాట్లాడిన వ్యక్తుల పేర్లు కూడా తెలుసుకో తెలుసు తెలీదు తెలుసుకోవాల్సినంత అవసరం కూడా లేదు ఎందుకంటే ఇవాళ అలాంటి స్థాయిలో ఉన్న వ్యక్తి కాంట్రవర్షియల్గా ఉండే వ్యక్తుల గురించి నేను మాట్లాడి ఆ స్థాయికి ఎదగాలనుకుంటున్నారేమో ఇంకొక విషయం కూడా కోటి రూపాయలు ఇస్తున్నా ఇస్తాను అంటే ఇదొక రకమైన కాంట్రవర్సీ అయ్యి పబ్లిసిటీ అవుతుందేమో అన్న ఉద్దేశంతో కూడా కొలకపూడి శ్రీనివాసరావు గారు చేసి ఉండొచ్చేమో అని నా ఆలోచన పక్కా కామెడీ హండ్రెడ్ పర్సెంట్ కామెడీ అదే విధంగా ఆర్జీ గారు చేసిన ఈ దర్శకత్వం ఈ డైరెక్షన్ లో వచ్చిన సినిమాల్లో కూడా కొత్త కొత్త కమిడియన్స్ ని కొత్త కొత్త కామెడీని లేదంటే రాష్ట్రాన్ని రాష్ట్రానికి మేబీ అవచ్చు సార్ సో ఇదంతా జరుగుతూ ఉంటదని చెప్పేసి తెలియజేస్తున్నాను మొత్తమే కూడాను ఆంధ్రప్రదేశ్లో వ్యూహం ప్రకంపనలు ఇటు మొత్తం కూడాను తెలుగుదేశం పార్టీ నేతల్లో వణుకు భయం పుట్టించేలా అంటున్నారు కృష్ణవేణి అంతేకాకుండా ఏదైతే కిలుగుపట్ శ్రీనివాస్ గారు వ్యాఖ్యానించిన వ్యాఖ్యల పట్ల కూడాను వైసీపీ పార్టీ తరఫున ఆమె తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు ఖచ్చితంగా ఇటువంటి వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి కేవలం పబ్లిసిటీ స్టంట్లో భాగంగానే ఇటువంటి వ్యాఖ్యలు ఆయన చేస్తుంటారని కూడాను కృష్ణవేణి చెప్తున్నారు విడియర్ జర్నలిస్ట్ కలిసి ఐటీకోసం అబ్దుల్ అలీ మంగళేరి